శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే మీరు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి నవగ్రహాలలో శనిదేవుడు. రేపు మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక, వీరికి వ్యాపారపరంగా చూసినట్లయితే గనుక విశేషమైనటువంటి లాభం పొందేటటువంటి అవకాశం అయితే కనపడుతూ ఉంది. రేపటి రోజున వీరికి అద్భుత లాభాలు కలుగుతాయి. మీ వ్యాపారంలో అధిక మొత్తంలో మీరు లాభాలను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా వ్యాపారపరంగా మీరు చెయ్యాలి అనుకున్న అన్ని పనులు కూడా సమయానికే పూర్తి కాబోతూ ఉన్నాయి. మీరు పడుతున్నటువంటి ఒత్తిడి అనేది తొలగిపోబోతూ ఉంది. ఈ కుంభరాశి జాతకులకు రేపటి రోజున కెరీర్ పరంగా నూతన అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు రేపటి రోజున మంచి మేలు కలిగేటటువంటి సమయం అనేది వచ్చేసింది. ఇక అలాగే మీరు కొన్ని సామాజిక సమావేశాలలోనూ పాల్గొనే సూచనలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఈ కుంభరాశి ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ సంస్థలలో పేరు ప్రఖ్యాతలు కూడా మీరు పొందే విధంగా కనపడుతోంది. మీకు పై అధికారుల నుండి ప్రశంసలు కూడా అందుకుంటారు. అదేవిధంగా మీరు చేసే పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి కాబోతూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోయేటటువంటి తరుణం వచ్చేసింది. మీ మధ్య ప్రేమ బంధం బాగా బలపడుతూ ఉంది. ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ఇక మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం బలపడుతుంది. అదేవిధంగా రేపటి రోజున కొత్తగా వివాహం అయినటువంటి దంపతులకు మంచి శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేయబోతూ ఉంది. మీ ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా రేపటి రోజున సంతోషకరంగా మారే సూచనలు ఉన్నాయి. ఇంట్లోని గొడవలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు అయితే హాయిగా ఉండగలుగుతారు. కుటుంబంలోనూ ఆనందకర వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఈ కుంభరాశి వారికి రేపటి రోజున చక్కగా లాభపూరితంగానే ఉండబోతూ ఉంది. మీకు ధన ఆదాయం పెరగబోతూ ఉంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా అనుకూలిస్తాయి. అదేవిధంగా విదేశాలలో ఉద్యోగం పొందడం కోసం చేసే ప్రయత్నాలు రేపటి రోజున తప్పక ఫలించనున్నాయి. అదేవిధంగా మీ విద్యకు సంబంధించిన పనులు కూడా పూర్తి చేయగలుగుతారు.
ఇక కుంభరాశి వారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, కాంట్రాక్ట్ వ్యాపారులకు సమయం అనుకూలంగా మారుతుంది. Oil exports, imports, textiles, poultry పలు రంగాల వాళ్లకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. చేనేత కార్మికులకు, వృత్తి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అనుకూలంగా కనిపిస్తోంది. కుంభరాశి వారికి రేపటి రోజున శుభప్రదమైనటువంటి సమయంగా ఉండబోతూ ఉంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. కొత్త ప్రయత్నాలు కూడా సఫలం అవ్వబోతూ ఉన్నాయి. వ్యాపారులకు వ్యాపారం సాఫీగా సాగుతుంది. కొన్ని గందరగోళ పరిస్థితుల నుంచి మీరు అయితే బయటపడతారు. జీవిత లక్ష్యం పట్ల మీకు స్పష్టత వస్తుంది. ఇతరుల మాటల్ని మీరు అయితే అస్సలు పట్టించుకోకూడదు. ముఖ్యంగా రేపటి రోజున మీరు అయితే కలహాలకు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యాలి. ఆత్మీయులతో సమావేశం అవుతారు. రేపటి రోజున ఆర్థిక ప్రగతికి అనువైన కాలం ఉండబోతోంది. అత్యుత్తమ నిర్ణయాలు తీసుకుంటారు. గ్రహదోషం వల్ల కొన్ని చికాకులు ఎదురైనా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆత్మస్థైర్యంతో అధిగమిస్తారు. ప్రత్యర్థుల విషయంలో దూకుడు వద్దు, సంయమనం అవసరం. కుంభరాశి వారు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. రేపటి రోజున కుంభరాశి వారు శ్రీ మహావిష్ణువుని ధ్యానించండి. హనుమాన్ చాలీసా మూడు సార్లు ఉదయాన్నే పఠించినట్లయితే అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.